ఆత్మకూరు మున్సిపాలిటీకి సంబంధించిన మరో అప్డేట్తో మీ ముందుకు వస్తుంది KUSHALA MEDIA. దాదాపు నాలుగు రోజులుగా ఆత్మకూరుకు సంబంధించిన అన్ని వాట్సాప్ గ్రూపులు, ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లలో ఓ గూగుల్ మ్యాప్కు సంబంధించిన ఫోటో చక్కర్లు కొడుతోంది. ఆ గ్రూపులు ఈ గ్రూపులో తిరుగుతూ KUSHALA MEDIA కంటపడింది. ఈ గూగుల్ మ్యాప్ ఫోటోపై సమగ్ర విచారణ చేపడితే అది వాస్తవమేనని, అయితే అది ఆలోచన మాత్రమేనని, గట్టిగా పట్టుబడితే ఆచరణలోకి వస్తుందని తెలిసింది. అదేమనుకున్నారా? ఆత్మకూరులో రింగ్ రోడ్డు వేయనున్నారు అనేదే ఈ అంశం. అసలు ఆత్మకూరు ఏమిటి, ఆత్మకూరులో ఇన్నర్ రింగ్ రోడ్డు వేయడం ఏంటనే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఆమోదయోగ్యమైన అనేక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నిర్ణయం కూడా ఇలాంటి కోవలకే వస్తుంది. ప్రస్తుతం ఆత్మకూరులోని అమ్మ ఆసుపత్రి పక్కన ఉన్న రోడ్డు గతంలో వినియోగంలో ఉండేది. పెద్ద బజారు ప్రాంతానికి వెళ్ళాలంటే గతంలో కర్నూలు గుంటూరు రహదారిని తక్కువ వినియోగించేవారు. సైకిళ్ళు, గుర్రబండ్లు, బస్సులు, పెద్ద పెద్ద లారీలు ఈ మార్గంలోనే వెళ్ళేవి. రోజులు గడిచే కొద్దీ జనాభాతో పాటు ట్రాఫిక్ పెరగడంతో కర్నూలు గుంటూరు రోడ్డును నూతనంగా పునర్నిర్మించారు. దీంతో ఈ పాత రోడ్డు మరుగున పడిపోయింది. పట్టణంలోని పాత కాలనీలైన పాత బస్టాండు, అప్పారావు వీధి, తిక్కస్వామి దర్గా, తోటగేరి, గాంధీ పార్కు, పెద్ద బజారు, గొల్లపేట, కన్యకా పరమేశ్వర దేవాలయం, కొత్తపేటలకు ఈ మార్గంలోనూ వెళ్ళవచ్చు. చాలా ఏళ్ల క్రితం నిర్మించిన ఈ రోడ్డు దుస్థితికి చేరుకుంది. అక్కడక్కడ గుంతలు పడడం, చీలిపోవడం, ఎగుడు దిగుడుగా ఉండడం వల్ల ఈ రోడ్డుపై వెళ్ళడానికి ఆసక్తి చూపించక ఆయా ప్రాంతాలకు మరో దారి వెతుకుని వెళ్తున్నారు. రోడ్డు పక్కన మురుగు కాలువలు లేకపోవడము ప్రజలు ఆసక్తి చూపించకపోవడానికి మరో కారణం కావచ్చు. ఎందుకంటే ఇళ్ల నుండి వచ్చే మురుగునీళ్లు, బట్టలు ఉతికిన నీళ్లు, కుళాయి నీళ్ళన్నీ రోడ్డుపైకి వదులుతున్నారు. బురదమయమైన ఈ రోడ్డుపై వెళ్తుంటే నీళ్లు చిట్టడం, బురద కొట్టుకోవడం జరుగుతుంది. ఏడాదికి ఏడాది ఈ రోడ్డుపై వెళ్లే వారి సంఖ్య తగ్గిపోవడంతో రోడ్డును ఆనుకుని ఉన్న వ్యాపారాలు, ప్రాంతాలు అభివృద్ధికి ఆమడ దూరంలోకి వెళ్ళిపోయాయి. పాత రోడ్డును ఆనుకుని ఉన్న ప్రాంతాలైన పాత బస్టాండు, నేతాజీ నగర్, అప్పారావు వీధి, తిక్కయ్య స్వామి దర్గా, పెద్ద బజార్ ప్రాంతాలు వ్యాపారాలకు అనుకూలమైనప్పటికీ అధ్వానంగా ఉన్న ఈ రోడ్డుపై అంత దూరం ప్రయాణం చేసి వస్తువులు కొనుగోలు చేయడం ఇష్టం లేక బస్టాండు, గౌడ్ సెంటర్, కప్పలకుంట ప్రాంతాల్లోనే వ్యాపారం కొనుగోలు చేసి ప్రజలు వెనుదిరుగుతున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆత్మకూరు ప్రక్షాళన కార్యక్రమాలు అమలు చేస్తోంది. ఇందులో భాగంగా చారిత్రాత్మకమైన ఈ రోడ్డుకు పునర్వైభవం తీసుకురావాలనే యోచనలో కూటమి ప్రభుత్వం ఉంది. అమ్మ ఆసుపత్రి నుండి తిక్కయ్యస్వామి దర్గా, తోటగేరి, గాంధీ పార్కు, పెద్ద బజారు, కన్యకా పరమేశ్వరి దేవాలయం, కొత్తపేట మీదుగా నంద్యాల టర్నింగ్ వరకు ఇన్నర్ రింగ్ రోడ్డు వేస్తే ఎలా ఉంటుందంటూ అధికారులను పరిశీలించాల్సిందిగా ప్రజాప్రతినిధులు సూచించారు. దీంతో రంగంలోకి దిగిన మున్సిపల్ అధికారులు, సచివాలయం ఉద్యోగులు ప్రస్తుతం ఉన్న రోడ్డు వెడల్పు ఎంత ఉంది, ఎంత పొడవు ఉంది, ఎక్కడెక్కడ దుస్థితికి చేరుకుందనే విషయాలు సేకరించారు. అమ్మ ఆసుపత్రి నుంచి నంద్యాల టర్నింగ్ వరకు దాదాపు రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందని కొలతలు తేల్చారు. ప్రస్తుతం ఉన్న సిమెంట్ రోడ్డు పన్నెండు అడుగుల నుండి పద్నాలుగు అడుగుల వెడల్పు మాత్రమే ఉంది. కొత్తగా సిమెంట్ రోడ్డు నిర్మాణం చేపట్టాలంటే కనీసం పద్దెనిమిది అడుగుల వెడల్పు ఉండాలని, మురుగు కాలువల కోసం మరో ఆరు అడుగుల స్థలం మినహాయిస్తే మొత్తం ఇరవై నాలుగు అడుగుల స్థలం తప్పకుండా అవసరమవుతుందని తెలుస్తోంది. ఇంత పొడవున సిమెంట్ రోడ్డు నిర్మించాలంటే దాదాపు రెండు కోట్ల నిధులు కావాల్సి వస్తుందని, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రోడ్డు యొక్క ఆవశ్యకతను వివరిస్తే నిధులు విడుదల చేసే అవకాశం ఉందని పుర ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మిస్తే ఎలా ఉంటుందనే అంశంపై ఈ మార్గంలో ఉన్న కొంతమందిని KUSHALA MEDIA పలకరించగా, రోడ్డు నిర్మాణం అంశం మంచిదేనని, రోడ్డును ఆనుకుని ఉన్న భవనాలను కూల్చివేస్తే మరలా నిర్మించుకోవడం కష్టమని, అభివృద్ధి కుంటుపడుతుందని, రోడ్డు పక్కన కాలువలు నిర్మాణం చేపడితే బాగుంటుందనే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసము, ఆసక్తికరమైన అంశాల కోసము please like, share, subscribe Kushala media.
నా పేరు అతహార్. కూల్ డ్రింక్ షాప్ ఉంది మనకి. ఈ రోడ్ వేస్తే ఊరు బాగా డెవలప్మెంట్ అవుతుంది,
రోడ్డు వేయడం మంచిదేనా కదా?
మంచిది, డెవలప్మెంట్ అవుతుంది. సైడ్ కాలువలు వస్తాయి, ఊరు కూడా ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అవుతుంది.
ఇది పెద్ద బజార్ కదా, అంత డెవలప్మెంట్ లేదు, రోడ్డు ఎందుకు అని అంటున్నారు కొంతమంది.
లే లే వేస్తేనే మంచిది, ఎందుకంటే సైడ్ కాలువలు లేవు. వర్షం పడితే నీళ్ళు ఎట్టపోవాలి సార్, చెప్పండి మీరే. ఇప్పుడు కమిషనర్ సార్ చేస్తున్నది ఆత్మకూరులో మంచి మంచి పని చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి అడ్డం ఉన్న వాళ్ళందరికీ తీపిస్తున్నారు, వాళ్ళలే వీళ్ళలే. అంటే కేవలం ఏమవుతుందంటే సైడ్ కాలువలు ఉంటే రెండు పక్కల నీళ్ళు పోతాయి, అందరూ ఊరు బాగుపడుతుంది. ప్రతి ఒక్కరు ఏమంటున్నారు అంటే ఆత్మకు ఏం చేసినారంటున్నారు, అంటున్నారా లేదా?
ఈ రోడ్డు వేస్తే ఎట్లా బాగుంటుందా లేదా అని.
బాగుంటుంది.
ఎట్లా
పాత బస్ స్టాండ్ కాడి నుంచి కెనాల్ ట్రైన్ వరకు వేస్తే రాను పోను ఏమన్నా ఇప్పుడు ఎక్కువ వస్తుంటారు, అప్పుడు వల్ల ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది రానికే పోనీకే. రోడ్డు ఎడల్పు అయితే ఏమవుతుందంటే ట్రాఫిక్ ఎంతో ఎక్కువైనా కూడా ఏం కాదు, ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు రోడ్డు ఎలా ఉంది ఇది?
ఇప్పుడు ఇది పుష్కరాలప్పుడు వేసినారు, ఇది టీడీపీ గవర్నమెంట్లో వేసింది ఇంతకుముందు. ఇప్పుడు ఇది బాగుంది రోడ్డు, ఇంకా కొంచెం ఎడల్పు అయితే సైడ్ కాలువలు ఉన్నాయనుకో చాలా బాగుంటుంది.
ఇక రోడ్డు వేసామంటున్నారు, మంచిదేనా కాదా అని?
రోడ్డు వేయడం మంచిదే, ముందు కాలువలు క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు ప్రస్తుతానికి రోడ్డు వేస్తే ఎట్లా ఉంటుంది?
రోడ్డు వేస్తే బాగానే ఉంటుంది. వేస్తే సదరంగా వేయాలి. ఒక బిట్ ఒకసాట ఆడ డౌన్ వచ్చి ఇంకోసాట డౌన్ చేసి హెచ్చు తగ్గులు వేస్తే ఘోరంగా ఉంటుంది.
రింగ్ రోడ్ అంటే ఆ అమ్మ హాస్పిటల్ కాడ నుంచి నంద్యాల టర్న్ కలుపుతారు అంటున్నారు. కొన్ని డెవలప్మెంట్ అవకాశం ఉంటుంది.
ఈ ఎంత చేసినా ఈ టౌన్ లోపల మాత్రం డెవలప్ తక్కువ. ఏం చేయాలన్నా అక్కడనే డెవలప్. కేజీ రోడ్డు, కప్పలకుంట, నేతాజీ నగరు, పాత బస్ స్టాండ్,
అంటే రోడ్డు సక్రమంగా లేవు, రోడ్డు అక్కడక్కడ గుంతలు గుంతలు ఉంది కదా, అది ఎట్లా?
దాన్ని సదరం చేసుకోవాలా మున్సిపాలిటీ వాళ్ళు సదరం
ఏం చేస్తే బాగుంటుంది రోడ్డు కాకుండా? ఒకవేళ
చేయాలంటే ఇంకా నాలా నాలా పెట్టి రోడ్డు కొట్టాలా, ఇండ్లు కొట్టాలా.
కొన్ని కొన్ని చోట్ల ఇవి మిద్దెలు ఇల్లు కొంచెం ముందుకు వచ్చినాయి అంటున్నారు కదా,
ఆ ముందుకు వచ్చి నాలా తీయను, బయటికి తీయమను, ఏడి వరకు ఉండదు తెలుస్తుంది వాళ్ళ హద్దు.
అయితే రోడ్డు వేయడం మంచిదేనా కదా అనేది.
రోడ్డు వేయడం మంచిదే. రోడ్డు.
నా పేరు శంకర్. అలాగే ఈ రోడ్ల వెడల్పు రోడ్ల కార్యక్రమంలో ఇళ్లను పడగొట్టకుండా, అంటే ప్రధానంగా రెండు వైపులా డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి, అలాగే రోడ్లు కూడా బాగా ఉండాలి. మళ్ళీ నీకు అందులో ఈ పబ్లిక్ ట్యాప్స్ కూడా వాటర్ రోడ్డు మీదకి వచ్చి దాని నుంచి డిస్టర్బెన్స్ అవుతుంది ప్రజలకు. చాలామంది ఇక్కడ కాలేజీ పోయే విద్యార్థినీలకు ఆ నీళ్లు తగులుతుండే, అది కొంచెం వాటిని కూడా మున్సిపల్ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రధానంగా అందరికీ అనుకూలమైన వాతావరణంలో రోడ్డు వేస్తే బాగానే ఉంటుంది.
రోడ్డు వేయడం వల్ల లాభం ఏంటి మనకు?
రోడ్డు వేయడం వల్ల నీకు ట్రాఫిక్ సమస్య లేకుండా ఉంటుంది, గుంతలు గింతలు లేకుండా ఉంటుంది, అదే సకాలంలో చేరుకోగలుగుతారు ఎవరైనా.
ఇప్పుడు ఎట్లా ఉండేవి రోడ్లు?
ఇప్పుడు మామూలు గుంతలమయం ఉంది అక్కడక్కడ, కొంత ప్రాంతంలో బాగున్నాయి, కొంత ప్రాంతంలో గుంతలు ఉన్నాయి. ఈ డ్రైనేజీ ప్రాబ్లమే ప్రధానంగా కనపడుతుంది ఇక్కడ. ఆ నీళ్లు రావడంతోనే రోడ్డు తగ్గి, అంటే రోడ్డు చెడిపోతుంది. రోడ్డు డ్యామేజ్ కావడానికి ప్రధానంగా వాటర్ పబ్లిక్ ట్యాప్ పడడము, లేదంటే ఇళ్ళల్లో నీళ్లు రావడము బయటికి. అలాగా
ఈ రోడ్డు ఈ రోడ్డు వేసి ఎన్ని ఏళ్ళు అయి ఉంటుంది?
దాదాపు ఇది పదహైదు సంవత్సరాలు అలా ఉంటుంది, ఏంటి టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్
ఈ రోడ్ వేసి రోడ్డు వేస్తే ఏమైనా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉందా?
ఏంటంటే అవుతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే రోడ్లు ఉంటేనే కొంచెం అదే నాగరికతకు చిహ్నాలు అంటాం కదా, కాబట్టి అవకాశమే ఉంటుంది. రోడ్లు వేయాలా, మళ్ళీ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే బాగానే.